రాజుగారు, రాజుగారు, ఈ అమృతాంజనం కొంచెం వీపుకి రాస్తారా?
ఏంటి? నో, మా గ్రేసీకి నేను ఒట్టేసాను.
పోనీ ఈ కొబ్బరి నూనె కాళ్లకు రాయండి,
చుట్టుకు రాజు జడయ్యొద్దు.
మెడకి రాసి మర్దన చేయండి చాలు.
ఛీ నోర్మిక్, నేను అలాంటి వెధవ పనులు చేయను.
ఫ్యామిలీ డ్రామా అన్నాక ఇలాంటివన్నీ తప్పవండి మరి.
ఫ్యామిలీ డ్రామా అంటే అది మన అగ్రిమెంట్లో ఉందా? అయినా నేను మా గ్రేసీ కొట్టేశాను.
ఏంటయ్యా పెద్ద ఒట్టేసేసాను ఒట్టేసేసానంటూ ఓవర్ అయిపోతున్నావు. ఇదిగో, నువ్వు మరణించి మీ గ్రేసి దృష్టిలో 3 రోజులైంది తెలుసా?
ఏంటి?
నాలుగు గోళ్ల మధ్య జరగవలసిన రొమాంటిక్ కార్యక్రమాన్ని నా బోటుగాడితో చెప్పి అల్లరి పెడతావా?
అది కాదండి, ఈ పనులు ఆవిడ నాకు చెప్పడంలో మరి.
నీకు చెప్పకపోతే పక్కింటాడే చెప్పమంటావా?
అసలు ఆవిడెవరో?
ఏయ్, మాట్లాడావంటే కాల్చి పారేస్తాను.
బాబోయ్, ఆ మాట అనకండి.
అమ్మాయి, నేను ఇక్కడే గుమ్మం దగ్గర స్టూల్ మీద కూర్చుంటాను.
అలాగే,
మళ్ళీ ఏమైనా న్యూసెన్స్ చేశాడా వెంటనే నాకు వచ్చి చెప్పు, గన్నతో కాల్చేస్తా.
అలాగేనండి.
తలుపేసుకోండి, తలుపేసుకోండి.
సరే.
నువ్వు ఇలా నోట్లో నోరు ముక్కులో వేళ్ళు పెట్టేస్తే
బావగారు, ఆ అమ్మాయి చూస్తే చాలా దూకుడుగా ఉంది, మీ వాడేమిటి కొంచెం మెత్తక వ్యవహారంలో ఉన్నాడు?
వాళ్ళు ఈ మధ్యనే కొంచెం దెబ్బలాడుకున్నారు బావగారు.
అన్నయ్య గారు, మీరు వెళ్ళి నిద్రపోండి, వాళ్ళ గొడవలు ఏమో వాళ్ళు పడతారు.
అబ్బెబ్బే, అదేం కుదరదమ్మా, నేను చాలా పట్టుదల మనిషిని. వాళ్ళంతా రాజీకొచ్చి ఓ దారిలో పడేదాకా నాకు నిద్ర పట్టదు.
నేను కుక్కనా?
చాలా టైం అయింది, మీరు వెళ్ళి పడుకోండి, నేను ఇలాగే కూర్చుంటాను.
ఏమిటి డిలే? బాబాయ్!
అపోయా ఎవరా మీరు?
ఆ మాట అడగాల్సింది మేము.
అబ్బా,
ఇంతకీ మీ కంపెనీ పేరేమిటి?
రావండుకో.
ఓహో, మగాళ్ళ పేరు పెడితే వెరైటీగా ఉంటుందని పెట్టినట్టుంది. లేడీస్ ఎంతమంది ఉన్నారు?
సుందర్తో కలిపి ఐదుగురు.
సుందర్ అంటే కొత్త ఫిగరా?
అవును, మొన్ననే వచ్చింది.
ఒరే, కంపెనీ పెట్టినప్పుడు మాకు ఇన్ఫార్మ్ చేయాలరా, బుద్ధి లేదు, ఎద్దులా ఉన్నావు.
మీకెందుకే ఇన్ఫార్మ్ చేయాలి? మా ఫ్యామిలీ.
ఫ్యామిలీయా?
అవును.
ఆ టైపులో పెట్టినా కూడా మాకు చెప్పాల్సిందే.
అబ్బాబాబాబాబా, ఏమిటాయి మీ గొడవ? అమ్మా,
దీన్ని ఎక్కడో చూసినట్టుగా లేదు.
ఎక్కడా?
ఎక్కడో ఏంటి బాసు, మొన్న మేళ్ళద్ది కావాలని సావిత్రి ఇంటికి వస్తే పోలీస్ స్టేషన్ లాక్కొచ్చి శతకబాధం చూడు, ఆడలో ఒకటిగా తీడు.
ఎవరా? ఒరే, ఈయన చూడరా, ఆ రోజు వీళ్ళ గుంపులో ఈ కొత్తంగాడు కూడా ఉన్నాడు కదా.
సుందరమ్మ కంపెనీలో చింతామణి.
ఆహాహా, చింతామణి కూడా ఇక్కడే ఉన్నాడంటే నాకు అర్థమైపోయింది ఇది కంపెనీ అని.
అబ్బాబాబా, ఏమిటాయి మీ గోళ? ఏం కావాలి మీకు?
మొదట్లో అయితే 1000 రూపాయలతో సరిపోను, లేట్ చేశారు కాబట్టి పెనాల్టీతో 1500.
1500?
గజపతిరావు గారు వస్తున్నారు, నువ్వు అర్జెంటుగా సాయిబాబు దగ్గరికి వెళ్ళి 1500 పట్టరా.
ఓకే.
దాహం వేసేస్తుంది, ఈ దున్నపోతులు లేపుదాం. నానా నానా నానా,
అమ్మా, ఏమిట్రా?
నాకు పాలు కావాలి.
పాలా? మగాడి నా దగ్గర నుంచి ఎలా వస్తాయరా? ఇగో వెళ్ళి మీ మమ్మీని అడుగు.
మమ్మీ. ఏంట్రా? నాకు పాలు కావాలి. ఏం పాలు?
కొడుకు తల్లిని ఏ పాలు అడుగుతాడు? పులి పాలు అడుగుతాడా? చనుపాలు అడుగుతాడు? మాట్లాడకుండా ఇస్తే లేకపోతే మరణిస్తాడు పాపం.
పట్టుదల వెధవా, పెట్టడు మీసాల వెధవా, దున్నపోతులాంటి నీ కొడుకు పాలివ్వాలా? నేను పాలివ్వాలా?
మళ్ళీ ఎక్కడేమిటి గొడవ?
ఏం లేదండి, పిల్లాడు వాళ్ళ అమ్మని పాలు అడుగుతున్నాడు. ఇస్తే బాడీలో గ్లామర్ తగ్గిపోతుందని ఇవ్వనంటుంది. ఏదో చిన్న టైపు గొడవ, మీరెళ్ళి పడుకోండి మావయ్య గారు.
బా, నువ్వు ఉండవయ్యా, నువ్వు చెప్పమ్మా.
అవునండి, పందికొక్కులా ఉన్న ఈ వెధవ నన్ను పాలు అడుగుతున్నాడు. ఇదేమన్నా ధర్మంగా ఉందా చెప్పండి బాబాయ్ గారు. పాలు పాలు.
బిడ్డ తల్లిని పాలడకపోతే ఎవరిని అడుగుతాడమ్మా?
అది కాదండి, పాలు పాలు.
నేను ఇక్కడే ఉంటాను, ఆ తలుపు చాటుకు తీసుకెళ్లి పాలు.
అది కాదండి, అసలు నేను వీడికి పాలు.
ఇదేం విడ్డూరమమ్మా, పిల్లాడి గొంతెండిపోతోంది.
వాడి గొంతెండిపోతే నాకేంటి, ప్రాణం పోతే నాకేంటి?
అయ్యయ్యో, ప్రపంచంలో ఏ తల్లి అయినా బిడ్డ చావు కోరుకుంటుందా? చూడమ్మా, నేను చాలా పట్టుదల మనిషిని. ఏమైనా సరే నువ్వు పాలిచ్చే వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
అయితే వినండి, అసలు నిజం చెప్పేస్తాను.
ఏమిటి?
నేను నేను అసలు ఈ ఫ్యామిలీ
ఆ నువ్వు ఆ నువ్వే ఆ ఫ్యామిలీ ఏమిటో చెప్పు.
నేను
ఆ నువ్వు
తిరిగి నాకు పెళ్ళి.
పెళ్ళా? ఏమిటి చీకట్లో శబ్దాలు?
బుజ్జిగాని తలుపు చాటుకు తీసుకెళ్ళింది అన్నయ్య గారు.
ఎందుకు? పీకలోకి చంపేయడానికా?
కాదు, పాలు ఇవ్వడానికి తీసుకెళ్ళింది.
ఓహో, అలా.
అన్నయ్య గారు మీరు విశ్రాంతి తీసుకోండి. రండి.
ఈ ఫైల్ తీసుకెళ్ళి కామరాజు టేబుల్ మీద పెట్టు.
Yes sir. నువ్వు వెళ్ళరా, ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి మాట్లాడుకోవాలి. ఓ గంట పర్మిషన్ ఇస్తే నేను ఇంటికి వెళ్ళి వచ్చేస్తాను సార్.
ఎందుకో?
ఎందుకంటే ఏం చెప్తానండి, ఆ ముసలాడి సపోర్ట్ చూసుకుని తెల్లవార్లు నా ఒళ్ళు హోనం చేసి పారేసిందండి ఆ లలిత. శీలం పోయిన బాధలో చిన్న విషయం మర్చిపోయానండి.
ఏం మర్చిపోయావు?
మరి మీరు బ్యాడ్గా ఫీల్ అవ్వాలంటే చెప్తానండి.
అబ్బా ఫీల్ కాలేవా, చెప్పు, ఏం మర్చిపోయావు?
ప్యాంటేజ్ కూడా మర్చిపోయానండి.
కూర్చో. అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా?
మతి మరుపులో ఈవేళ కొంచెం గడ్డి తిని వచ్చేసాను సార్.
చిన్న బై రేసి. Hello, how are you?
ఆయన గురించి ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా సార్?
ఇన్ఫర్మేషనా? ఇన్ఫర్మేషను ఈ షర్టు టై అతనివో కావో చెప్పండి అమ్మా.
ఆయనవే ఇంట్లో ఉన్నప్పుడు వేసేదాన్ని. అంటే ఆయన పోయినట్టేగా.
ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదమ్మా.
సరే, ఓ 20 days wait చేసి చూస్తాను. ఆయన అప్పటికీ రాకపోతే ఆ ప్రభు ఆశీస్సులతో మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటాను. మీరంతా తప్పకుండా రావాలి సుమా.
అలాగే.
ఏమమ్మా, సాల్మన్ రాజు గారు పోయాడా? ఆ విషయం నాకు తెలియదే. ఈ ఆల్బంలో ఉన్న అందగాళ్ళలో ఎవరినో ఒకరిని చూసి సెలెక్ట్ చేసుకో, వెంటనే ముహూర్తం పెట్టించేస్తాను, ఓ పని అయిపోతుంది. ఆహా, ఈ ఫోటో చూడమ్మా, ఎంత బాగున్నాను. చాలా అందంగా ఉన్నారు కదమ్మా.
ఇడియట్.
గ్రేసీ.
హలో గ్రేసీ, రాత్రి లలిత నిన్నేం చేసిందో చెప్పమంటావా?
అయ్యో బాబోయ్ వద్దు.
అమ్మో, మా మేనేజర్ వచ్చేస్తున్నాడు. అమ్మో, మాయల పకీరు, పరిగెత్తు పరిగెత్తు, దాంకో దాంకో. ఇదిగో అలా గోడ దూకి ఏదైనా సినిమాకి చెక్కి.
మాయల్ పకీర్ అంటే ఎస్వి రంగారావు అండి?
కాదు, సాక్షి రంగారావు. నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా? దాంకోమన్నానా? దాంకో.
దిగినా దూకనా?
అమ్మో వద్దు, గొడవలు అయిపోతాయి. ఇప్పుడు ఎలా రా దేవుడా, వాడు ఇల్లంతా వెతికేస్తాడే.
నేను మీ పక్కవాటలో కాపురం అని చెప్పండి.
ఆహా, brilliant brilliant, thank you thank you. చూడు, మీ అమ్మ నువ్వు గట్రా వేరు, నేను మా నాన్న గట్రా వేరు. అల్లుడిని పిలవద్దనని చెప్పు.
అబ్బాయి ఆర్ట్ గారు
అబ్బా.
అరే మీరా, నమస్కారం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
కూర్చుందుకు రాలేదు, ఇక్కడ అరేంజ్మెంట్లు ఇన్స్పెక్షన్ చేయడానికి వచ్చాను. ఓ గంటలో మనవరాలు వసుంధర అంటే మా కంపెనీ డైరెక్టర్ ఇక్కడికి వస్తోంది.
ఎందుకు?
అవన్నీ అమ్మాయే చెప్తుంది. సాయంత్రం 4 దాకా ఇక్కడే ఉంటుంది. భోజనాలు, కాఫీలు, టిఫిన్లు సర్వం ఇక్కడే. నువ్వే వండక్కర్లేదు, సమస్తం క్యారేజీల్లో వస్తాయి. నీకు కూడా. రేయ్ రేయ్ రారా. అమ్మాయి ఎక్కడ కూర్చుంటుంది? ఈ వెయిటింగ్ రూమ్ ఒకటేనా, వేరే గది గిది ఉన్నాయా?
వెనక వరండాను, ఆ పక్క పెరడు కూడా ఉన్నాయి. చోటు చాలకపోతే.
ఏమిటా తిక్క మాటలు?
లేకపోతే ఏంటండి, మా ఇంటికి వచ్చి మా మీద జులుం చేస్తారు, ఏదో గవర్నర్ గారు వస్తున్నట్టు.
ఓహో అలాగే. మా అమ్మాయి నీకు గవర్నర్ లాంటిది కాదా? కాదు అను అను
మీరు అనద్దంటే ఎందుకంటానండి, అన్నండి.
అను అనకపో, నాకు అనవసరం. పెద్దమ్మగారు చెప్పమన్నారు, చెప్పాను. ఓ గంటలో వస్తుంది అమ్మాయి.
అయితే అర్జెంటుగా రూమ్ రెడీ చేసేస్తా.